ఇక్కడ నీళ్లతో కార్లు కడగకూడదు. ఒకవేళ అలా చేశారంటే ఐదు వేల వరకు ఫైన్ కట్టాల్సిందే. వాటర్ ఫౌంటైన్లు ఉపయోగించకూడదు. ఇంకా తాగే నీళ్లను గార్డెనింగ్ కానీ నిర్మాణాలకు కానీ ఉపయోగించకూడదు. నీళ్లపైన ఇన్ని కండిషన్స్ ఎప్పుడైనా విన్నారా? ఇవన్నీ ఏ ఎడారి దేశంలో ఉంటాయో అనుకుంటే పొరపాటే. ఇవి గ్రీన్ సిటీగా చెప్పుకునే బెంగళూరులో ఇప్పుడు పాస్ అయిన రూల్స్. ఎందుకంటే అక్కడ నీటి బొట్టు దొరకడం కష్టమైపోయింది. ఇక్కడ పెద్ద పెద్ద IT కంపెనీలున్నాయి, ఎన్నో మల్టీనేషనల్ కంపెనీలున్నాయి. నెలకు లక్షల్లో జీతాలు అందుకునే వాళ్లే ఇక్కడ ఎక్కువ. కానీ చుక్క నీరు మాత్రం వీళ్ళకి దొరకటం లేదు. సాధారణ ప్రజల నుంచి రాజకీయ నాయకుల వరకు అందరూ నీటి కష్టాలను ఎదుర్కొంటున్నారు. ఇంత పెద్ద IT హబ్లో నీళ్ల కష్టాలేంటి? ఏమైంది? ఎప్పటికీ సమస్య తీరుతుంది? అసలు బెంగళూరుకి ఏమైంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. Silicon Valley of India, Karnataka రాజధాని బెంగళూరుకు అంతా పెట్టుకున్న పేరిది. దీన్ని గ్రీన్ సిటీ అని కూడా అంటారు. ఎండాకాలంలోనూ వర్షాలు రావటం, చల్లగా ఉండటం ఇక్కడ చాలా కామన్. IT సెక్టార్కి హబ్గా, మెట్రోపాలిటన్ సిటీగా ఎంతో ప్రత్యేకతను సంపాదించుకుంది బెంగళూరు సిటీ. జనాభా పరంగా చూసినా భారీ నగరమే. జనాభా పరంగా చూసినా భారీ నగరమే. ఇక్కడ కోటిన్నర మంది వరకు జనాభా ఉంటారు. కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువగా ఉంటుందనే ఒక్క కంప్లైంట్ తప్ప అక్కడ ఉండటానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ రాను రాను ఆ స్పెషాలిటీని క్రమంగా కోల్పోతోంది బెంగళూరు. ఇప్పుడు ఈ సిటీ పేరు చెబితే విపరీతమైన ట్రాఫిక్, వరద కష్టాలే గుర్తుకొస్తున్నాయి. వీటికి తోడు ఇప్పుడు ఇంకో సమస్య వచ్చి పడింది. అదే నీటి కొరత. ఇక్కడ జనం చుక్క నీటి కోసం నానా అవస్థలు పడుతున్నారు. ఇంకా పూర్తిగా వేసవి రాకముందే అన్ని అపార్ట్మెంట్ల ముందు వాటర్ ట్యాంకులే కనిపిస్తున్నాయి. వేల రూపాయలు ఖర్చు పెట్టి ఇలా నీటి అవసరాలు తీర్చుకోవాల్సి వస్తోంది. గత కొన్ని రోజులుగా ఇదే పరిస్థితి. ఇంట్లో పెద్దవాళ్లతో పాటు చిన్నపిల్లలు కూడా తలా ఒక బిందె బకెట పట్టుకుని వాటర్ ట్యాంకుల కోసం పరుగులు పెడుతున్నారు. ప్రతి నీటి చుక్కని పొదుపుగా వాడుకుంటున్నారు. కొన్ని చోట్లయితే ఈ వాటర్ ట్యాంకులు కూడా అందుబాటులో ఉండటం లేదు. దేశంలోనే IT hub అయిన బెంగళూరులో నీటి ఎద్దడి తలెత్తడంతో టెకీలు, టెక్ సంస్థలు కూడా నీటి కోసం కష్టాలు పడుతున్నారు. బెంగళూరులోని కుమారకృప రోడ్డులో ఉన్న కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య నివాసం ఉన్న భవనంలో కూడా వాటర్ ట్యాంకులు దర్శనమిస్తున్నాయంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎంత పెద్ద నగరమైనా ఒక్కోసారి నీటి సమస్య వస్తుంటుంది. కానీ మరీ ఇంతలా ఎప్పుడూ జరగలేదు. అది బెంగళూరులో. ఎందుకీ పరిస్థితి వచ్చింది అంటే అందుకు సవా లక్ష కారణాలు. అన్ని చోట్ల బోర్లు ఎండిపోయాయి. ఈసారి వర్షాలు కూడా సరిగా పడలేదు. దీంతో భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. దీనికి తోడు అటు కావేరీ జలాల వివాదం కూడా తలనొప్పి తెచ్చిపెట్టింది. అసలే వర్షాలు సరిగా పడలేదు. దీనికి తోడు తమిళనాడు గవర్నమెంట్తో ఈ నదీ జలాల పంపకం పేచీ ఎప్పటి నుంచో ఉంది. ఇప్పటికీ కంటిన్యూ అవుతోంది. నదిలోనూ నీటి మట్టం తగ్గిపోయింది. ఫలితంగా అటు వ్యవసాయంతో పాటు ఇటు రోజువారీ అవసరాలకు కటకట ఏర్పడింది. మరోవైపు ఇక్కడ జనాభా కూడా విపరీతంగా పెరిగిపోయింది. నీటి కష్టాలకు మరో కారణం బెంగళూరు చుట్టుపక్కల ఉన్న నూట పది గ్రామాలను నగరంలో కలపటం.
రెండు వేల ఏడులో బెంగళూరు చుట్టుపక్కల ఉన్న కొన్ని గ్రామాలను నగర పరిధిలోకి తీసుకొచ్చారు. ఈ నగరాలకు కావేరీ డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టు నాలుగో దశ కింద తాగునీరు అందించాల్సి ఉంటుంది. ఈ స్కీమ్లో మహదేవరపుర ప్రాంతానికి మూడున్నర కోట్ల లీటర్ల నీరు అందించాలి. రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు మూడు కోట్ల లీటర్ల నీరే అందిస్తున్నారు. అయితే రోజు ఈ ప్రాంతానికి వెయ్యి మంది కొత్త వాళ్లు వచ్చి స్థిరపడుతున్నారు. కొత్తగా వస్తున్న వాళ్ల కోసం పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, ఇళ్లు నిర్మిస్తున్నారు. అయితే అందుకు తగ్గట్టుగా నీటి సరఫరా మాత్రం పెరగటం లేదు. దీనికి తోడు దక్షిణ బెంగళూరులోని కాలనీలు, అపార్ట్మెంట్లలో నివసిస్తున్న ప్రజలు కొత్త లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకున్నారు. నీటి వాడకం విపరీతంగా పెంచేశారు. నీటి కష్టాలు కొత్త కాకపోయినా ఈ నగరానికి ఈ రేంజ్లో నీటి తిప్పలు ఎదురవటం ఎప్పుడూ చూడలేదు. దీంతో కర్ణాటక ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు చేపట్టింది. నీటి వాడకంపై ఆంక్షలు విధించింది. ఇకపై బెంగళూరులో కార్ వాషింగ్, గార్డెనింగ్, నిర్మాణ పనులు, వాటర్ ఫౌంటైన్లకు తాగునీరుని ఉపయోగించకూడదు. అలా చేస్తే ఐదు వేల వరకు జరిమానా కట్టాల్సి ఉంటుంది. ఇంత పెద్ద నగరానికి నీటి అవసరాలు తీరాలంటే రెండు మార్గాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి కావేరీ నది జలాలు, మరొకటి బోర్వెల్స్ ద్వారా వచ్చే నీళ్లు. కావేరీ నది నుంచి రోజుకి పద్నాలుగు వందల యాభై మిలియన్ లీటర్ల నీరు సరఫరా అవ్వాలి. అటు బోర్వెల్స్ నుంచి రోజుకు కనీసం ఏడు వందల మిలియన్ లీటర్ల నీరు తోడుకుంటున్నారు. ఇప్పటికే బోర్వెల్స్ ఎండిపోతున్నాయి. ఇక కావేరీ నది జలాల సంగతి చూస్తే హేమావతి, హరంగి, కేఆర్ఎస్, కబిని ఇలా పలు బేసిన్ రిజర్వాయర్లున్నాయి. వీటన్నింటిలోనూ నీటి మట్టం మొత్తం సామర్థ్యంలో ముప్పై తొమ్మిది శాతానికి పడిపోయింది. ఈ ప్రభావం మొత్తం రాష్ట్రమంతా కనిపిస్తున్నా బెంగళూరులో ఇది ఇంకా ఎక్కువగా ఉంది. నగరానికి వచ్చే నీటి వనరుల్లో యాభై శాతం మేర తగ్గిపోయింది. సిటీ వ్యాప్తంగా పదహారు వేలకు పైగా బోర్వెల్స్ ఉన్నాయి. అందులో దాదాపు ఏడు వేల బోర్వెల్స్ ఎండిపోయాయి. కర్ణాటక రాష్ట్రంలోని వర్తూరు ప్రాంతంలో ఆరేడు సరస్సులున్నాయి. ఈ సరస్సులను బాగు చేయలేదు. వర్షాలు లేకపోవడంతో అవి కూడా రీఛార్జ్ అవ్వలేదు. అయితే కేవలం కావేరీ జల వివాదం, వర్షపాతం తక్కువగా నమోదు కావటమే సమస్యలు కాదు, కొంత చేతులారా చేసుకుంది కూడా ఉంది. ఒక పద్ధతంటూ లేని పట్టణీకరణ, వ్యవసాయం, పారిశ్రామిక రంగాలు అనుసరిస్తున్న విధానాల్లో లొసుగులే ఇప్పుడిలా నీటి కొరతకు కారణమయ్యాయన్న వాదనలు కూడా గట్టిగానే వినిపిస్తున్నాయి. ముఖ్యంగా నీటి విషయంలో ఎలాంటి ప్రణాళికలు లేవు. పూర్తిగా కావేరీ నది జలాలపైనే ఆధారపడుతోంది బెంగళూరు. ప్రతిసారి ఈ నీటి విషయంలో ఏదో ఒక వివాదం వస్తోంది. ఇది నీటి సరఫరాపై ప్రభావం చూపిస్తోంది. వాటర్ మేనేజ్మెంట్లో చాలా వెనకబడి ఉన్నామని గతంలోనే స్వయంగా వాటర్ సప్లై బోర్డు చెప్పింది. బెంగళూరులో జనాభా ప్రతి ఏటా పెరుగుతూ పోతుంది. రెండు వేల ముప్పై నాటికి కనీసం రెండు కోట్ల వరకు చేరుకునే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇప్పుడే నీళ్ల కోసం ఇంతగా ఇబ్బందులు పడుతుంటే ఇక జనాభా పెరిగిన తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో ఊహించుకోవచ్చు. ప్రతి ఏటా కనీసం మూడు శాతం మేర జనాభా పెరిగే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని నీటి వనరులను ఇప్పుడే ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే కొంతమంది నిపుణులు ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేశారు. వర్షపు నీటితో వ్యవసాయం చేయడం, నీటి పునర్వినియోగం, నీటి సంరక్షణ లాంటి అంశాలపై ప్రజల్లో మరింత అవగాహన పెంచాల్సిన అవసరం ఉందని వివరించారు. అంతేకాకుండా భవిష్యత్తులో ఇలాంటి సమస్య తలెత్తకుండా ఉండాలంటే ప్రత్యేకంగా ఒక విధానంతో ముందుకు వెళ్లాలని సూచిస్తున్నారు. అవసరమైతే అంతర్జాతీయ నిపుణులతో చర్చించి పరిష్కార మార్గాలు కనుక్కోవాలని చెబుతున్నారు.
వాటర్ ఫ్యూచర్ హబ్ పేరుతో ప్రత్యేకంగా ఒక ఫోరంని ఏర్పాటు చేయాలని సూచిస్తున్నారు. కర్ణాటక ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో కావేరీ ప్రాజెక్టు ఫేజ్ ఫైవ్ గురించి ప్రస్తావించారు. ఈ ప్రాజెక్టు కోసం ఐదు వేల ఐదు వందల కోట్లు కేటాయించారు. మరికొద్ది నెలల్లో ఇది పూర్తయ్యే అవకాశం ఉంది. గడువు ప్రకారం రెండు వేల ఇరవై మూడు జులై నాటికే ఈ ప్రాజెక్టు పూర్తి కావాల్సి ఉంది. ప్రాజెక్టు పనులు మొదలైన తర్వాత కోవిడ్ వల్ల ఆలస్యమైంది. ఈ పనులు పూర్తయితే కనీసం నూట పది గ్రామాల్లో నీటి కొరత సమస్య తీరిపోతుంది. ఈ ప్రాజెక్టులో భాగంగానే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు కూడా చేస్తారు. మురుగునీటిని స్వచ్ఛమైన నీటిగా మార్చి మళ్లీ ఉపయోగించుకునేలా ప్రణాళికలు చేస్తోంది ప్రభుత్వం. ఇప్పటికైతే ప్రభుత్వం ప్రైవేటు ట్యాంకర్లపైన నిఘా పెట్టింది. దీంతో పాటు పక్కనే ఉన్న హౌస్ కోటి, చెన్నపట్న, రామ్నగర్ టౌన్స్ నుంచి బెంగళూరుకు వాటర్ ట్యాంకులు తెప్పిస్తోంది. కొన్ని కీలక ప్రాంతాలను గుర్తించి అక్కడ బోర్వెల్స్ ను డ్రిల్లింగ్ చేయడానికి అనుమతిచ్చింది. ప్రస్తుతం ఈ నీటి సమస్య ఇప్పట్లో తీరేదైతే కాదు, ఇప్పటికే ఆలస్యమైపోయింది. ఈ సమస్య తీరాలంటే మరో వంద రోజుల వరకు ఆగాల్సిందేనని అధికారులు చెబుతున్నారు. అంటే మురుగునీరు రీసైక్లింగ్, కావేరీ ప్రాజెక్టు ఐదో దశ పూర్తయితే కానీ ఈ సమస్య పరిష్కారమయ్యేలా కనిపించడం లేదు. అప్పటిదాకా బొట్టు బొట్టును లెక్కగట్టుకుని వాడాల్సిందే. నీటి వాడకంపై ముందస్తు ప్లాన్ లేకపోతే అందరిది ఇదే పరిస్థితి. ఇప్పటికే స్వచ్ఛమైన గాలి దొరకటం లేదు. నీరు కూడా కరువైతే కరోనా కంటే దీనమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. So save water. Friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.